హాయ్ ఎవ్రీవన్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను మీకు సెల్ఫ్ makeup ఎలా చేసుకోవాలన్నది నేను మీకు చెప్తాను. సెల్ఫ్గా makeup ఎలా చేసుకోవాలి, మనం ఎప్పుడైనా ఫంక్షన్కి పెళ్ళిళ్ళకి వెళ్తాం, makeup వేసుకుంటారు కదా అందరూ, అలా సెల్ఫ్గా makeup ఎలా వేసుకోవాలన్నది నేను చూపిస్తాను. నేనైతే ఎప్పుడు makeup వేసుకోను, కానీ వీడియో కోసం అయితే ఇవాళ ఖచ్చితంగా makeup వేసుకుని మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సెల్ఫ్ makeup ఎలా చేసుకోవాలన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. స్టార్ట్ చేద్దామా? వీడియో అయితే స్టార్ట్ చేద్దామా మరి? ఫస్ట్ అయితే వెట్ వైప్ తీసుకుని స్కిన్ అంతా బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ బాగా చేసి క్లీన్ చేశాను, అయినా మళ్ళీ చేసుకుంటున్నాను. కొద్దిగా ఏమైనా చెమట పట్టినా పోతుంది. మనం చేసే పనిలో ప్రొఫెషనాలిటీ ఖచ్చితంగా కనిపించాలండి. ఫస్ట్ అయితే సన్ స్క్రీన్ లోషన్ అయితే యూస్ చేస్తున్నాను. మాయిశ్చరైజర్ అయినా రాసుకోవచ్చు మీరు. సన్ స్క్రీన్ లోషన్ అయిపోయిన తర్వాత అయితే ఈ ప్రైమర్ అయితే యూస్ చేస్తున్నాను. ఇది Malia brand, Malia brand twenty four hours primer అనమాట. ఇందులో గోల్డ్స్ పార్టికల్స్ కూడా ఉంటాయి, చూడండి కనిపిస్తుందా మీకు? మన సైమా beauty ప్రొడక్ట్స్ beauty ఎక్స్పోకి వెళ్ళాను కదా, అక్కడైతే నేను ఈ మాలియా బ్రాండ్ ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. కన్సీలర్ అయితే ప్రైమర్ అయితే అప్లై చేయాలి, కన్సీలర్ కాదు.
ఈ ప్రైమర్ దేనికి యూజ్ చేస్తామంటే స్కిన్ ఆయిల్ కంట్రోల్ చేస్తుంది అనమాట. ఆయిల్ని makeup ని ఎక్కువసేపు లాంగ్ లాస్టింగ్ ఉండేలాగా ప్రైమర్ అయితే యూజ్ అవుతుంది. అందుకని ప్రైమర్ యూజ్ చేస్తాం.
ఫ్లాలెస్గా ఉంటుంది, అంటే ఇప్పుడు చాలా స్మూత్గా makeup పైన మనం ఫౌండేషన్ వేసినా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే ప్రైమర్ యూజ్ చేయాలి. Next concealer. Under eye darkness ఉంది కదా, దాన్ని నేను కన్సీలర్తో కవర్ చేస్తున్నాను. నేనైతే makeup అయితే చేసుకోనండి ఎప్పుడును, కానీ మీకు చూపించడం కోసం అయితే ఇప్పుడు makeup చేసుకుంటున్నాను. నేను చాలా సింపుల్గా రెడీ అవుతాను ఎప్పుడు.
ఆ సింపుల్గా రెడీ అయితేనే ఏదో తెలివిగా ఉంటుంది. ఈ డార్క్నెస్ అయితే డార్క్ సర్కిల్స్ని కన్సీలర్తో అయితే కవర్ చేసుకుందాం.
నెక్స్ట్ అయితే నేను Malia brand colour changing foundation use చేస్తున్నాను ఇవాళ. నార్మల్ ఫౌండేషన్ కాకుండా ఇది మొన్న సైమా beauty ఎక్స్పోలో ఇది కూడా తీసుకున్నాను. ఏ స్కిన్ వాళ్ళకైనా ఇది సూట్ అవుతుంది అనమాట. చూడండి, మాలియా బ్రాండ్ ఇలా వైట్ కలర్లో ఉందా, ఇది ఫౌండేషన్ అనమాట. ఇప్పుడు మన స్కిన్ మీద అప్లై చేయగానే ఇది మన స్కిన్ టోన్లోకి, ఎవరి స్కిన్ టోన్లోకైనా అలా వాళ్ళ స్కిన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇది కలర్ చేంజింగ్ ఫౌండేషన్, ఇదైతే యూజ్ చేస్తున్నాను. ఫౌండేషన్ అయితే తీసుకుని డాట్స్ డాట్స్ లాగా పెట్టుకోండి. నేను పక్కన అప్లై చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ నా స్కిన్ టోన్లోకి ఎలా చేంజ్ అయింది అన్నది మీరే చూడవచ్చు.
ఇప్పుడైతే ఫ్లాట్ బ్రష్ ఫ్లాట్ బ్రష్ తీసుకుని నేను దీన్ని అప్లై చేస్తున్నాను.
చూసారా, ఈ పక్కకి ఈ పక్కకి చేంజ్ గమనించారా? ఈ పక్కన ఈ పక్కన చేంజ్ ఉంది ఫౌండేషన్. ఇది కలర్ చేంజింగ్ ఫౌండేషన్ అనమాట. మీకు చేంజ్ చూపించడం కోసం అయితే నేను ఫస్ట్ ఒక పక్కనే అప్లై చేసుకున్నాను. చూసారా, నా కలర్ నా స్కిన్ టోన్లోకి వచ్చేసింది. ఇది కలర్ చేంజింగ్ ఫౌండేషన్ అనమాట. ఎవరి స్కిన్ బాగా బ్రైట్గా ఉన్న వాళ్ళ స్కిన్ పెట్టుకుంటే వాళ్ళ కలర్లోకి వస్తుంది, బ్లాక్గా ఉన్న వాళ్ళకి బ్లాక్ వాళ్ళ స్కిన్ టోన్లోకి, అలా ఎవరి స్కిన్ టోన్లోకి వాళ్ళకి మ్యాచ్ అవుద్ది అనమాట. అది కలర్ చేంజింగ్. నెక్స్ట్ అయితే ఈ మాలియా బ్రాండ్ కాంపాక్ట్ అయితే యూస్ చేస్తున్నాను.
ఓకేనా? Compact Malia brand eye shades. Eye shades వేసుకునేటప్పుడు ఎప్పుడు మనం ఇలాంటి బ్రష్ అయితే తీసుకోవాలి. ఈ బ్రష్ ఇలా తీసుకున్నప్పుడు అప్లై చేసేటప్పుడు ఎప్పుడు I shades apply చేసేటప్పుడు కంటి కింద ఇక్కడ ఈ I shades particles అన్నవి పడకుండా ఉండాలంటే చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. ఈ ఈ బ్రష్ని వాటర్లో వాటర్లో తడిపి ఆ తర్వాత మనం యూస్ చేస్తే ఆ పార్టికల్స్ అన్నవి పడకుండా ఉంటాయి అన్నమాట. ఇది టిప్. నేను ఈ I shades అవి ఎప్పుడు వేసుకోలేదు, మీకోసమైతే వేసుకుంటున్నాను. షేడ్స్ వేసుకున్న తర్వాతే బ్లెండింగ్ బ్రష్ అయితే తీసుకుని బాగా బ్లెండ్ చేయాలన్నమాట. కదా, చూసారా, నేను చాలా లైట్ షేడ్స్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ పెద్దాం ఫింగర్ ఐబాల్ పైన.
నెక్స్ట్ అయితే నేను మాలియా బ్రాండే మాలియా బ్రాండే ఐలైనర్ కాజల్ వాడుతున్నాను. నేను ఏ ప్రోడక్ట్స్ తెచ్చినా ముందు నా మీదే ట్రై ట్రయల్ వేసి ఆ తర్వాత కస్టమర్స్కి వాడతాను. అందుకే నేను ఈ కొత్త ప్రోడక్ట్స్ తీసుకున్నాను కాబట్టి నేనే ట్రయల్ చేస్తున్నాను. ఇందులో బ్రౌన్ ఉంది, బ్లాక్ ఉంది. ఇది బ్లాక్ షేడ్ అనమాట. నేను ఇప్పుడు బ్లాక్ షేడ్ అయితే కాజల్ పెట్టుకుంటున్నాను. బ్లాక్ షేడ్ జెల్ కాజల్ ఇది. చూసారా, కట్ బ్రష్ అనమాట. ఈ బ్రష్తో అయితే ఐలైనర్ వేసుకోవాలి. చూసారా ఐలైనర్, చూసారా రెండు కళ్ళకి ఐలైనర్ అయితే వేసేసుకున్నాను. మీకు కట్ అవసరం లేదనుకుంటే మానేయచ్చు, నాకైతే ఇష్టం అలా పెట్టుకోవాలి. Next next lip liner. Line అయితే అలా గీసుకోవాలి. నేను లిప్స్టిక్ అయితే లిప్ ప్యాలెట్లో అయితే యూస్ చేస్తున్నాను.
నెక్స్ట్ అయితే బ్లష్ బ్లష్ యూజ్ చేస్తున్నాను. చాలా లైట్గా వేసుకుంటాను, ఇవన్నీ వేసుకోవడం నాకైతే అలవాటు లేదు. అసలైతే ఇక్కడ షేప్ కోసం కట్ చేసుకోవచ్చు, నాకు ఆల్రెడీ ఇలా కనిపిస్తుంది, అందుకని నేను అలా చేసుకోవట్లేదు. నేను ఇక్కడేమో కట్ చేసుకోవచ్చు, ఇక్కడ ఏమో బ్లష్, దీనిపైన హైలైటర్, త్రీ లైన్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఇది తెలుస్తుందా మీకు? బ్లష్ బ్లష్ అయిపోయింది కదా. బ్లష్ ఐబ్రో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ డార్క్ వేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చి లైట్ వేసుకోవాలి. చూసారా, ఐబ్రోస్ అయితే అలా ఫిల్ చేసుకోవాలి. షాడో కోసం నోస్ కట్ అయితే చేసుకుందాం. నెక్స్ట్ హైలైట్ చేసుకుందాం.
యూజ్ చేద్దాం.
హైలైటర్ తెలుస్తుంది కదా మెరుస్తూ, అది హైలైట్ అన్నమాట. ఇప్పుడు మనం కొద్దిగా ఫౌండేషన్ తీసుకుని ఇక్కడ నీట్గా షేప్ చేసుకుందాం. కోసం చూసారా, హైలైటర్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ స్టిక్కర్ పెట్టుకుందాం. స్టిక్కర్ పెట్టుకున్నా నొక్కు రాదు కుంకుమ పెట్టుకోకపోతే. నెక్స్ట్ లాట్ లాస్ట్గా టచ్అప్ అయితే ఇచ్చేసుకుందాం.
ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసుకో. ఫైనల్గా నా లుక్ అయితే ఇలా వచ్చింది. బాగుందా? బ్రైడల్ మేకప్ లుక్ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చిందా మీకు ఈ వీడియో? కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫైనల్ లుక్ ఎలా ఉంది? ఈ సింపుల్ మేకప్ లుక్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.